హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos16. ఈరోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి రైతన్నలు, టమాటా రైతన్నలు ఏమంటున్నారు, ఏమి ఎట్లా తెలుసుకుందాం. నా మీ పేరునా?
నా పేరు చంద్రశేఖర్.
చంద్రశేఖర్. ఏ ఊరినా?
శాంట్రూ.
శాంటోరియం. ఎంత పెట్టినారనా పంట?
ఎకరా పెట్టానా, 2,50,000 అయింది.
2.5 లక్ష ఖర్చు.
ఖర్చు. ఏ పెట్టుబడి వస్తుంది?
తొలి పంట లేకపోతే ఇంత ముందు పెట్టినారా?
ముందు కూడా పెట్టినాము. ఇది నాలుగో పంట. ఆడ వస్తుంది నా పెట్టుబడి.
2.5 లక్ష పెట్టుబడి పెట్టినా అంటున్నారు.
ఇప్పుడు ఐదో కటింగ్ ఇది.
ఐదో కటింగ్. ఏం రేట్లు వినాయనా మీ టాప్ రేట్లు?
మొన్న ఫస్ట్ టాప్ రేట్ ఇంతకు ముందు 1000 రూపాయలు పెట్టాను.
1000 రూపాయలు. ఓకే, ఒకసారి మాత్రమే.
ఒకసారి మాత్రమే. మళ్ళీ ఈరోజు వచ్చినాము.
ఈరోజు వచ్చినారు. ఐదో కటింగ్.
ఐదో కటింగ్.
ఏం రేటు పోతుంది అనుకుంటున్నారు ఈరోజు?
ఈరోజు 500, 600 అనుకుంటాను.
అనుకుంటున్నారు. ఏం రేటు పోతుందో తెలియదు.
తెలియదు.
క్వాలిటీ ఎలా ఉందినా?
క్వాలిటీ ఇప్పటికైతే పర్వాలేదు, ఉంది మంది.
ఈ వర్షంలో కూడా మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేశారు. ఓకే. ఈ వర్షాలు ఎప్పటి నుంచి ఎక్కువ మీ సైడ్ పడతానైనా?
మొన్నకి 20 రోజుల నుంచి కంటిన్యూ పడుతూనే ఉంది.
వానలు అనేటివి ఆగకుండా పడతానే ఉంది.
పడతానే ఉంది.
ఈ తుఫాను ఏమన్నా ఎక్కువగా ఉందా మీ సైడ్?
ఫుల్ 2 రోజులు బాగా పెంచిందన్న. అదంతా పోలిస్తే తక్కువే.
సో వానలు అయితే తుఫాన్ అయితే తగ్గింది.
తగ్గింది.
20 రోజుల ముందు అయితే వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి.
పడుతుంది.
ఓకే. సో ఏం చెప్తారన్నా మీరు ఈ టమాటా పంటకు?
ఏమే పెట్టుబడులు వచ్చేది ఆడుకోవచ్చు కష్టం నా ఈ సీజన్.
సీజన్లో అయితే పెట్టుబడులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా ధరలు ఉంటే పెట్టుబడుల పైన ఏదో కొంచెం రావచ్చు అంటారు.
రావచ్చు, చెప్పలేం.
టమాటా ధరలు అనేటివి చెప్పలేము.
చెప్పలేము.
ఓకేనా, సమాచారం ఇచ్చినందుకు thank you. రైతన్నలు సపోర్ట్ చేయాలనుకునే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే Thank you అన్న.
లైక్ చేసి చేయండి.